మనం మామూలుగా రెగ్యులర్గా అబద్దాలు ఆడుతూ ఉంటాం కానీ కోర్టులో మటుకు అబద్దాలు ఆడం ఎందుకంటే ఫెర్జు కింద వస్తుంది కోర్టును తప్పుదోవ పట్టించడం మహా నేరం సో దానికి చాలా పెద్ద శిక్ష ఉంటుంది నిన్న మరి కోర్టు వారు అడిగిపోయారు ఏంటంటే మరి గతంలో సో కోర్టులు కట్టాలి అంటే కోర్టు కాంప్లెక్స్ నేను లా అండ్ జస్టిస్ కమిటీలో ఉన్నాను కాబట్టి నేను దేశంలో ఉన్న కోర్టులు కోర్టులు ఆల్మోస్ట్ ఒక పదిహేను హైకోర్టులు సందర్శించాం అందరూ హైకోర్టుకు వెళ్ళి వెళ్లాలంటే మా కమిటీ చైర్మన్ కు ఫోన్ చేసి ఈ జగ్గడ బ్యాచ్ సాయిరెడ్డి గారితో మాట్లాడించాడు ఇలాగా మీరు ఆంధ్ర ప్రోగ్రాం పెట్టుకోదు బాబు పెట్టుకుంటే అతను తీసుకురావడానికి వీల్లేదు ఇదేంటి ఎంపీకి తీసుకురావడానికి వీల్లేదు లేదంటే లేదు మా సీఎం ఒప్పుకోడు మళ్ళీ గొడవలు అయిపోతాయి మీరు జైలు కింద ఉండి మీ సమక్షంలో పోలీసులు వచ్చి రాజుగారిని ఎత్తుకుపోతాయి మీకేమన్నా మర్యాదగా ఉంటుందా అని చేత ప్లీజ్ వద్దు పాసిబుల్ అంటే అయ్యా అర్థం చేసుకోండి మా వాటి తేడా అని చెప్పని చెప్పి అంటే తెలుగులో చెప్పలా మా చైర్మన్ కి అర్థమైంది అది కావాలంటే ఆయన మోడీ గారు అంటే మోడీ గారు కాదు సుశీల్ మోడీ గారు వారిని మీరు అడగచ్చు ఏమండి సాయిరెడ్డి గారు ఫోన్ చేసి గారిని మటుకు మీ స్టేట్లోకి రానేమో అని చెప్పి అన్నారా లేదా కనుక్కోండి ఇంత పరిపాలన వాడు ప్రభుత్వంలో మనం ఉన్నామని చెప్పి చెప్పుకోవడానికి సిగ్గేస్తోంది అతని వ్యక్తిత్వాన్ని చూసి జారేస్తాంది కూడా బట్ నేను వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నా సాయిరెడ్డి కూడా వెంకటేశ్వర స్వామి ఒప్పిరే డిటీడీ బోర్డులో మెంబర్ కూడా చేశాడు సాయిరెడ్డి మా కమిటీ చైర్మన్ సుశీల్ మీడియా గారికి ఫోన్ చేసి మా సీఎం ఒప్పుకోవట్లేదు అతను వస్తే అరెస్ట్ చేస్తాం ఎందుకు చేస్తాడంటే చేస్తామంతే బాబు చేయమన్నాడు చేస్తామంతే అని చెప్పి చెప్పిన మాట భగవంతుడు సాక్షిగా నేను అదా వెంకటేశ్వర చేస్తాడా లేదా వాళ్ళ బాస్ దేవుడైన జీసస్ క్రైస్ట్ మీద ప్రమాణం చేసి చెప్తాడా చెప్పమంట ఈ కోర్టు సందర్భం వచ్చింది కనుక ఆ కోర్టు ఇన్సిడెంట్ నేను కోర్టు చేస్తున్నాను ఇక కోర్టుకు వచ్చేస్తాం కోర్టుకు వచ్చేస్తే ఏజీ గారు ఈ కేంద్ర ప్రభుత్వం నార్త్ ఈస్ట్ లో అయితే తొంభై శాతం ఇస్తుంది రాష్ట్రం పది శాతం పెట్టుకుంటుంది ఇక్కడ అరవై శాతం డెబ్బై శాతం వరకు కేంద్రం ఇస్తుంది ముప్పై టు నలభై శాతం వీళ్ళ పెట్టుకోవాలి పెట్టుకోవట్లా పెట్టుకోవట్లా ఆ డబ్బులు వేయరా అంటే కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా ఇల్లు సపరేట్ అకౌంట్లో వేయరా సపరేట్ అకౌంట్లో వేయాలంటే ఈ రాష్ట్రం డబ్బులు కూడా కలిపి అందులో వేయాలి అడిగారు న్యాయస్థానం వాళ్ళు న్యాయస్థానం వాళ్ళు అంటే ఎవరు చీఫ్ జస్టిస్ జగత్ సింగ్ ఠాకూర్ గారు ధునందన్ రావు గారు అడిగారు అడిగితే ఇచ్చేసాము ఆల్రెడీ చేసేసాం అని చెప్పి ఇంగ్లీష్లో అనరుగుణంగా మరి ఎందుకంటే ఆయన ఇంగ్లీష్ బాగా మరి లా గురించి అయితే నేను చెప్పలేను ఎందుకంటే చాలా కేసులు ఓడిపోయారు కాబట్టి ఆయన శ్రీరామ్ గారు రోజు ప్రజలందరూ నార్త్ ఇండియాలో జయ శ్రీరామ్ అంటే ఆయన అనుకుంటున్నాడు ఆయన ఆయన శ్రీరామ్ గారు ఆ శ్రీరామ్ గారు పచ్చి అబద్ధం అన్నారు సో ఈఎస్ కమిటెడ్ పెంచులి ఆ డబ్బులు మేము ఇచ్చేసామన్నారు మరి నిన్న విచారానికి వస్తే అసలు ఆ అకౌంట్లో డబ్బులే రాలేదు ఎవరో ఎజ్ఞత్తగాలని సెంట్రల్ గవర్నమెంట్ తరఫు వాదించి ఆయన మా డబ్బులేమో మేము ఇచ్చామండి ఈ డబ్బులేమో వీళ్ళు ఇంకా ఇవ్వలేదు ఆ డబ్బులు ఈ డబ్బులు కాని బిందులు వేయాలి ఏజీ గారు ఏజీ గారు మరి మీరు డబ్బులు వేసేసారని చెప్పారు కదా అంటే మరి ఆయన తమ్మమ్మా అని అతి సంక్షణిక ప్రాబ్లం వేసి అని చెప్పి ఆయన చక్కటి ఇంగ్లీష్లో ఏదో సమాధానం చెప్పారన్నట్టుగా పేపర్లో చదివాం సాక్షులు కాలం సాక్షులు ఏంటి కదా ఎలాంటి ఆయన చెప్పారు నేను నా అఫిడవిట్ లో పిల్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్రమ్యాష్ల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీని ఎందుకంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిర్ణయం ఐదు రోజులు అయిందిగా వారం ఆయన రిప్రజెంట్ చేస్తుంది జీవితంలోనే బట్ అప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే చూశాక చూశా మెన్షన్ లై దేర్ వట్ అండ్ ఆఫ్ ద పర్సన్ ఈస్ హీస్ ఈవెన్ కామెంటెడ్ ఆన్ మీ ఐఎమ్ కాన్స్టిట్యూషన్ పోస్ట్ బట్ డాంట్ దేర్ be కోర్టు అబద్ధం చెప్పింది ఎవరు శ్రీరామ్ గారు మీరు ఏజీ అయితే కావచ్చు నేను ఎంపీని ఇది కాన్స్టిట్యూషనల్ ఫోర్స్ట్ మేము ప్రజల నుంచి ఎన్కణ్య కాదు నేను మహానుభావుడు కాదు ఇన్ఫాక్ట్ ఐఎం పీపుల్స్ రిప్రజెంటేటివ్ షుడ్ నో హౌ టు రెస్పెక్ట్ మీ ఆల్సో యు ఆర్ సపోర్టింగ్ చీఫ్ మినిస్టర్ యాజన్ ఇండివిజువల్ విచ్ టు టూ నవర యు ఆర్ నాట్ సపోజ్ టు డూ దాట్ నేను జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిమే తెశా చీఫ్ సెక్రటరీని సపోర్ట్ చేయొచ్చు ఎనీ అది పక్కన పక్కన నేను ఆడింది అబద్ధమా నేను అప్పుడు వైసీపీ ఎంపీని లేదో డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఫైల్ చేశారట అలాంటప్పుడు కనీసం డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఫైల్ చేసేయడం రాయాలట ఎవరికి కావాల బాబు ఆ బొచ్చులో పిటిషన్ ఏంటి ఉపయోగం ఉంది ఇది వేసేదో వాళ్ళు ఎత్తే అవేసారు దట్ హెస్ అఘట్ నో సైంటిటీ వంద మంది వంద చోట్ల వంద ఉత్తరాలు రాసి ఉండవచ్చు అవామాయి రెస్పాన్సిబుల్ ఉంది సో ఇప్పుడు కోర్టుకి అబద్దాలు చెప్పిన వారు ఎవరంటే అడ్వకేట్ జనరల్ అని చెప్పి కానీ కోర్టు కూడా హైకోర్టు వారాలోగా జమైంది అని నిర్ఘాంతపోయి వీ డోంట్ వాంట్ కామెంట్ అన్నారు ఎందుకు ఆ ఏజీ అనే పోస్టుకి రెస్పెక్ట్ ఇచ్చి వారు సంమనంతో అన్నట్టుగా నాకు ఆ వార్త చదివితే నాకు అనిపించింది సో దయచేసి పైన పరమాత్మలో ఉన్నాడు శ్రీగా ఉన్నాడు అబద్ధవాడే నన్ను అబద్ధవాడేను అని చెప్పి నా మీద మీరు నీలాప నిందలేసి మీకు వచ్చిన అద్భుతమైన ఇంగ్లీష్లో నన్ను అప్రతిష్ట పాలు చేయాలని చూశారు ఇవాళ ఏజీ పదవికి మీరు అర్హులా అంటే దర్ ఇస్ ఎ మిస్టేక్ యూ కమిట్ ఒక మీ మిస్లీడ్ ది కోర్ట్ మీకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది అంటే ఇస్తే మీకు చెప్పాలి లేదంటే యూ ప్రపోజ్ అండ్ యాక్షన్ ఎగర్ ఫెలో హూ హాస్ గివెన్ మీ ద రాంగ్ ఇన్ఫర్మేషన్ సుప్రీం కోర్టుకి అబద్ధం చెప్పేస్తారా సో అది గాడ్ ఈస్ దేర్ నేను అబద్ధం వాడాను అని నిజం చెప్తే కూడా అబద్ధం వాడేనన్న మీ నోటితోనే శ్రీనివాసుడు భగవాన్ శ్రీనివాసుడు మీతోనే అబద్ధం వాడించి ప్రజలకి ఎవరు అబద్దాలు పోరో తేల్చుకోమని చెప్పాడు అని చెప్పడానికి నేనేమి మీ డిజిగ్నేషన్ చూసా నేనేమి భయపడతానా కాన్స్టిట్యూషన్ పోస్ట్ ఫైన్ బట్ ఆర్ నాట్ లైసెన్స్ టు టెల్ లైస్ ఇన్ ద కోర్ట్ ప్లీజ్ అండర్స్టాండ్ దట్ శ్రీరామ్ గారు ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు ఈయనేదో మంచివాడు ఇందుకు అంత అబద్ధాలు ఆగిస్తారు ఈయనంటే సర్దుకోగలరు మూడు మూడేళ్ళ నుంచి చెప్తున్నారు ఇదిగో వచ్చేస్తున్నా వైజాగ్ అదు వచ్చేస్తున్నా కాపురం కాపురం పెడుతున్నా అన్నారు పెట్టేది లేదు ఏమీ లేదు మళ్ళీ మీరు వచ్చేది లేదు ఏమీ లేదు సరే మీరు కాపురం పెట్టకుండానే మీరు నిద్ర చేయకుండానే అయిపోయింది దట్స్ ఆల్ రైట్ ఇక